మేము జగన్కే వేసేది ఓటు. మాకు పింఛను వచ్చేటట్లు చేయాలి ఇప్పుడు.
వాలంటీర్ ద్వారా పింఛన్ రావాలి. వాలంటీర్ని నిలబెట్టడము, వాళ్ళు ఆపడము చాలా ఇష్టకరం. అది పద్ధతి కాదు.
పద్ధతి కాదు.
మీరు ఉంటే ఏమో చూసుకోండిగా, కానీ ఇలాంటి
మీరు మీరు చూసుకోవాలి. ప్రజల్ని అన్యాయం చేస్తే ఏం మంచిదా మీకు?
వాళ్ళు ఆపేది ఇది పద్ధతి కాదు.
బీద సాదా మేము ఏం తినాలా, ఏం తాగాలా?
మాకు ఇబ్బంది పెట్టేది పద్ధతి కాదు. వాలంటీర్ మీద నిందలేసేది, వాళ్ళు పోవద్దండి, పంచదండి, ఇది పద్ధతి కాదు, ఇది సంస్కారం కాదు. దయచేసి వాలంటీర్ల ద్వారా మీరు వాళ్ళని మనోభావాలను కూడా దెబ్బతీసి మేము రాకూడదు పోకూడదు అనేది కూడా పద్ధతి కాదు.
అది మీ ఇష్టం, మా ప్రజల మీద చూపియద్దండి.
ఆ జగన్ మాము కల్పించుకుంటాము. మా ఆడాల అప్పలు అందరు విని మీరు ఏం చేస్తారో చెయ్యండి. చంద్రబాబు వద్దు వద్దు వద్దురా బాబాయ్.
ఏ 6 గంటలకి
ఆల్రెడీ తెల్లవారు నెక్కుండే కొట్టుకొని ఇచ్చేసారు మా తల్లి. ఒకవేళ లేకపోయినా నన్ను లేకపోయినా మళ్ళీ తర్వాత నాకు కొట్టుకొని ఇచ్చింది.
ఆ,
వెళ్ళమంటున్నారు అక్కడికి.
నువ్వు ఒక్కరిదాన్ని వెళ్ళగలవా?
నేను వెళ్ళలేనమ్మా, నేను వెళ్ళలేను, నేను వెళ్ళలేను.
ఆ, మరి ఎలా ప్రతి నెల అక్కడికి వెళ్ళి తీసుకోవడం అవుతుంది నీ వల్ల?
ఏవో ఏం చేస్తారో వాళ్ళ ఇష్టం, ఇంకా మనం ఏం చేయను.
ఉమ్.